Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, J E E Mains January session యొక్క కీ రిలీజ్ అయింది. చాలామంది చూసుకున్నారు. చూసుకొని కూడా కొంత వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసినటువంటి మార్క్స్, వీళ్ళకి వచ్చినటువంటి మార్క్స్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. దాని గురించి ఎక్కువ ఆలోచించకండి. ఈసారి పేపర్స్ టఫ్గా ఉన్నాయి. అదేవిధంగా క్వశ్చన్స్ కూడా కొంచెం మీకు ఆప్షన్స్లో టూ త్రీ ఆన్సర్స్ కరెక్ట్ అయ్యే విధంగా ఉన్నాయి కాబట్టి చాలామంది స్టూడెంట్స్ ఈసారి కొంత ఇబ్బంది పడడం అనేది వాస్తవం అనమాట. జేఈ మెయిన్సే కాకుండా జేఈ మెయిన్స్ స్కోర్ కొంత లో వచ్చినా, అదేవిధంగా మీరు ఎంతో కష్టపడి చదివి తెచ్చుకున్న ఇంటర్మీడియట్ మార్క్స్ ఆధారంగా కూడా కొన్ని ఇండియాలో ఉన్నటువంటి ఫేమస్ కాలేజెస్ అనేవి అడ్మిషన్స్ ఇస్తున్నాయి అనమాట. ఆ కాలేజ్ ఏంటి అనేది ఈ వీడియో మనం డిస్కస్ చేయబోతున్నాము. ఇక్కడ మీకు జేఈ మెయిన్స్ స్కోర్ ఆధారంగా, అదేవిధంగా ఇంటర్మీడియట్ స్కోర్ ఆధారంగా కూడా మీకు అడ్మిషన్స్ అని ఇస్తున్నాయి కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూసినట్లయితే ఆ కాలేజ్ ఏంటి అనేది నేను మీకు చెప్తాను అనమాట. ఇందులో కొన్ని యావరేజ్ ఫీజు ఉన్నాయి, కొన్ని హై ఫీజు ఉన్నాయి. మీకు ఏది నచ్చితే అది మీరు జాయిన్ కావచ్చు అనమాట. బట్ ఈ వీడియోని పూర్తిగా చూస్తానని కోరుకుంటూ, ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటి వరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే, ఇది ఇంటర్మీడియట్ అదేవిధంగా ఎయిత్ క్లాస్ నుంచి ఐఐటి ఫౌండేషన్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ కోసం పెట్టిన ఛానల్ అనమాట. మిమ్మల్ని ఒక మంచి రూట్లో తీసుకెళ్లాలని చెప్పేసి థర్టీ పర్సెంటేజ్ మాత్రం పేరెంట్స్ స్టూడెంట్స్ మాత్రమే సబ్స్క్రైబ్ చేశారు. మిగిలిన వాళ్ళందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ వీడియో మీకు ఏమాత్రం నచ్చినా ఒక క్షణం ఆగి ఒక లైక్ ఇచ్చి హైప్ కూడా చేస్తానని కోరుకుంటూ మనం వీడియోలోకి వెళ్ళిపోదాం అనమాట. సో దానికంటే ముందు మీకు ఎవరికైనా మెంటర్షిప్ అంటే ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ కావడానికి నా హెల్ప్ కావాలనుకున్నట్లయితే ఈ పెయిడ్ మెంటర్షిప్ అనమాట. All deemed universities, J E E Mains, advance సంబంధించిన అంత కౌన్సిలింగ్ గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించి ఈ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ పెట్టండి, లేకపోతే కాల్ చేసి వివరాలు తెలుసుకోండి. ఇది పెయిడ్ మెంటర్షిప్ కాబట్టి అమౌంట్ పే చేయగలుగుతా అనుకున్న వాళ్ళు కాల్ చేయండి. అదేవిధంగా సో ఎవరైతే పిల్లలు ఎయిత్ క్లాస్లో ఉండి నైన్త్, టెన్త్, ఇంటర్మీడియట్ కంప్లీట్ అవుతూ వాళ్ళ యొక్క స్కిల్స్ ఏంటి, వారికి ఎటువంటి కెరియర్ సూటబుల్ అవుతుంది అనేది మీరు తెలుసుకోవాలనుకున్నట్టయితే ఆన్లైన్లో మా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒక ఎగ్జామ్ కండక్ట్ చేస్తుంది మీకు. ఈ ఎగ్జామ్ ద్వారా మీకు ఎటువంటి కెరీర్ సూటబుల్ అవుతుంది, టెన్త్ క్లాస్ తర్వాత ఎంపీసీ, బైపీసీ, ఐఐటి ఫౌండేషన్ మనం లేకున్నా ఐఐటి ఫౌండేషన్ ఇంటర్మీడియట్ కాలేజీలో జాయిన్ కావాలా లేదా, అదేవిధంగా ఎయిత్, నైన్త్, టెన్త్లో మీరు ఐఐటి ఫౌండేషన్లో ఉన్నట్లయితే మీకు దానికి సంబంధించినటువంటి ఐఐటి క్రాక్ చేసినటువంటి స్కిల్స్ మీలో ఉన్నాయా లేదా, అదేవిధంగా మీకు టెన్త్ క్లాస్ తర్వాత ఏ గ్రూప్ సూటబుల్ అవుతుంది, ఇంటర్మీడియట్ తర్వాత ఇంజనీరింగ్ ఏ బ్రాంచ్ సూటబుల్ అవుతుంది అనేటువంటి అన్ని విషయాలు కూడా ఒక వన్ అవర్ మీరు మీ ఇంటి వద్దనే ఉండి ఆన్లైన్లో మా ఎగ్జామ్ రాసినట్లయితే మీకు ఒక యాభై ఐదు పేజీల రిపోర్ట్ వస్తుంది. ఇది రెండు వేల ఐదు వందల రూపాయలు ఉంటుంది అనమాట ఫీజు అనేది. బట్ రెండు వేల ఐదు వందల రూపాయలకి దాదాపు మీకు రెండు లక్షల రూపాయల ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది అనమాట. అంత బ్యూటిఫుల్ టెస్ట్ ఇది. చాలామంది students through out the India, తెలుగులోనే కాదు ఎగ్జామ్ కండక్ట్ చేసేది, ఆల్ లాంగ్వేజ్లో కండక్ట్ చేస్తాం. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న పేరెంట్స్, స్టూడెంట్స్ వాటి వివరాల కోసం ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పెట్టండి. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోతాము.
ఇక్కడ మీకు ఫస్ట్ నేను చెప్తున్నటువంటి college J P Institute of Information Technology, ఇది నోయిడాలో ఉంది. ఈ కాలేజీ కూడా మనకి జేఈ మెయిన్ స్కోర్ ఆధారంగా, అదేవిధంగా ఇంటర్మీడియట్ స్కోర్ ఆధారంగా మీకు అడ్మిషన్స్ అనేది ఇస్తుంది అనమాట. ముఖ్యంగా తీసుకున్నట్లయితే మీరు రెండు వేల ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరులో ఇంటర్మీడియట్ పాస్ అయినా మీకు ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇక్కడ సిక్స్టీ పర్సెంటేజ్ అన్నాడు కానీ ఎబో నైంటీ పర్సెంటేజ్ ఉంటేనే మనకి ఇక్కడ సీట్ వచ్చే అవకాశం ఉందన్నమాట. కాబట్టి ఇది ఒకసారి ఎలిజిబిలిటీ క్రైటీరియా అనేది నార్మల్గా ఇంటర్మీడియట్ పాస్ కావటము, అదేవిధంగా సిక్స్టీ పర్సెంట్ ఎబో ఉన్న వాళ్ళు ఎవరైనా అప్లై చేయొచ్చు, కానీ నైంటీ పర్సెంట్ ఎబో ఉన్న వాళ్ళకి మాత్రమే మీకు సీట్ వస్తుంది. ఇక్కడ మీకు జేఈ మెయిన్ స్కోర్ ఆధారంగా కూడా సీట్స్ ఇస్తారనమాట. అదేవిధంగా ఇంటర్మీడియట్ బేస్ ఆధారంగా, అంటే ఇంటర్మీడియట్ మార్క్స్ ఆధారంగా కూడా సీట్స్ ఇస్తారు. కాబట్టి ఈ కాలేజీని నేను చెప్పానని కాదు, నేను ఏం చెప్పినా మీరు కూడా క్రాస్ వెరిఫై చేసుకోండి. ఈ కాలేజ్ అయితే ఇస్తుంది, ఇది కూడా మీరు మీ లిస్ట్లో పెట్టుకోండి. ఇది ఒక కాలేజ్. ఓకే, ఇక్కడ మనము ఇక్కడ చెప్పాను కదా, ఇప్పుడు బయోటెక్నాలజీ లాంటి కాలేజ్ అయితే మీకు సిక్స్టీ వన్ పర్సెంటేజ్ ఉన్నా వస్తుంది. బట్ ఇక్కడ చూడండి, కంప్యూటర్ సైన్స్ అనుకున్నట్లయితే నైంటీ ఫైవ్ పాయింట్ త్రీ త్రీకి వెళ్ళిపోయింది అనమాట. ఎలక్ట్రానిక్స్ ఎయిటీ వన్, ఎలక్ట్రికల్ కూడా మీకు ఎలక్ట్రానిక్స్ ఎయిటీ ఫోర్ పర్సెంట్, అదేవిధంగా ఇక్కడ ఎయిటీ వన్ పర్సెంటేజ్ వచ్చింది. ఇక్కడ చూడండి, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ IT వచ్చేసి ninety four point three three percentage అనమాట. Computer science engineering five years integrated program ninety. అంటే మీకు మంచి బ్రాంచ్ అనేవి ఎబో ఎయిటీ పర్సెంటేజ్ ఉన్నట్లయితేనే మీకు సీట్ వస్తుంది. కాబట్టి అంత పర్సెంటేజ్ ఉన్న వాళ్ళు మీరు అప్లై చేసుకోండి. ఇక్కడ హైయెస్ట్ ప్యాకేజ్ పట్టించుకోవద్దు, అది ఒకరికి ఇద్దరికి వస్తుంది. యావరేజ్ ప్యాకేజ్ అయితే దాదాపు మనకి టెన్ ల్యాక్స్ ఉంది, అది డీసెంట్ ప్యాకేజ్ అనుకోవాలి. ఇది వచ్చేసి మనకి ఆల్రెడీ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. మీరు ట్వంటీ సిక్స్త్ మే వరకు మీరు అప్లై చేసుకోండి, ఆ లోపే అప్లై చేసుకోండి. కౌన్సిలింగ్ అనేది కూడా మీకు థర్డ్ జూన్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ డేట్స్ అనేది వేరియేషన్ అవుతుంటాయి కాబట్టి అప్లై చేయాలనుకున్నప్పుడు కొంచెం మీరు వెబ్సైట్ని కూడా మీరు చూస్తూ ఉండండి. మొత్తం ట్యూషన్ ఫీజు వచ్చేసి మీకు పదిహేను లక్షల వరకు అవుద్ది అనమాట నాలుగు సంవత్సరాలకి. ఈ యొక్క కాలేజీని మీరు పెట్టుకోండి. ఇది ఒక కాలేజీ. ఇదే విధంగా ఇది చాలా మంచి one of the best college ఇండియాలో. ఇది Thapar Institute of Engineering and Technology, ఇది పటియాలా ఇక అక్కడ ఉందన్నమాట. చాలా బెస్ట్ కాలేజ్ ఇది. ఈ కాలేజీ కూడా మీకు ఇక్కడ తీసుకున్నట్లయితే seventy percent of the seats J E E main score ఆధారంగా, అంటే మీకు నైంటీ ఫైవ్ బిలో ఉన్న కొంత వచ్చేసి ఆస్కారం ఉంది. Thirty percent of the seats వచ్చేసి మీకు మెరిట్ ఆధారంగా ఇస్తారనమాట, అంటే మీ ఇంటర్మీడియట్ స్కోర్ ఆధారంగా ఇస్తారు. కాబట్టి ఈ కాలేజీని కూడా మీ లిస్ట్లో పెట్టుకోండి, చాలా మంచి కాలేజ్. ఓకే, ఇక్కడ కూడా మీకు చెప్పాను కదా seventy percent of the marks అనేది అప్లై చేసుకునే కంపల్సరీ, బట్ మీ లక్ అనమాట. ఇక్కడ కూడా మీరు రెండు వేల ఇరవై ఆరులో, ఇరవై నాలుగు, ఇరవై ఐదులో ఎప్పుడు ఇంటర్మీడియట్ కంప్లీట్ అయినా మీరు ఎలిజిబిలిటీ అనేది మీకు ఉంటుంది. ఒకవేళ మీకు ఇంటర్మీడియట్ స్కోర్ ఆధారంగా సీట్స్ ఫిలప్ కాకపోతే జేఈ మెయిన్ స్కోర్ ఆధారంగా కూడా సీట్లు ఫిలప్ చేస్తారనమాట. ఇది one of the best college ఇండియాలో, నార్త్ ఇండియాలోనే ఎక్కువ ఉన్నాయి మనకి ఇలాంటి కాలేజ్ అనేవి. ఇక్కడ కూడా మీరు చూసినట్లయితే చూసుకోండి, ఇక్కడ ఏ బ్రాంచ్ తీసుకున్నా కానీ above ninety percentage of the మార్కులు అవుట్ సైడ్ ఆఫ్ పంజాబ్ అనమాట, పంజాబ్లో ఉంటుంది. Out side of Punjab students అందరికి కూడా నైంటీ త్రీ అబోవ్ పర్సంటేజ్ ఉన్న వాళ్ళకి సీట్స్ వచ్చాయన్నమాట. దీన్ని బట్టి మీకు అర్థం చేసుకోవాలి థాపర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అనేది ఎంత మంచి కాలేజ్. ఇక్కడ రోబోటిక్స్ అండ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది, ఎలక్ట్రానిక్స్ ఉంది, ఎలక్ట్రికల్ ఉంది, ఎలక్ట్రికల్ అండ్ కంప్యూటర్ ఉందన్నమాట. ఇది ఫ్యూచర్ అమ్మ. ఎలక్ట్రికల్ అండ్ కంప్యూటర్ బ్రాంచ్ కూడా one of the best branch, future ఉన్నటువంటి బ్రాంచ్. కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ ఇది వచ్చేసి మీకు వేరే క్యాంపస్లో పెట్టాడు, అది చూసుకోండి ఒకసారి. ఇట్లా ఇవన్నీ బ్రాంచెస్ ఉన్నాయి. అబోవ్ నైంటీ పర్సెంట్ ఉన్నట్లయితే మీరు ట్రై చేయొచ్చు. ఓకే, ఇక్కడ కూడా మీకు highest package fifty five lakhs ఉంది, యావరేజ్ ప్యాకేజ్ లెవెన్ ల్యాక్స్ ఉంది. మే ఎయిత్లోపు అప్లై చేసుకుంటే ఫిఫ్టీ హండ్రెడ్ ఫీజు మీకు. ఆఫ్టర్ మే అయితే రెండు వేలు ఫీజు కట్టాలి. ఇది లాస్ట్ డేటు. ఓకేనా? ఇక్కడ మీకు హైయెస్ట్ ప్యాకేజ్ కాదు, యావరేజ్ ప్యాకేజ్ డీసెంట్గా ఉంది కాబట్టి ఓకే. ఇక్కడ మీకు కొంచెం తక్కువ ఫీజులోనే మీ బీటెక్ అయిపోద్ది అనమాట. ఓకే, అండ్ నెక్స్ట్ ఇది ఇంకా ఇంపార్టెంట్ అనమాట. సస్త్రా యూనివర్సిటీ లాస్ట్ ఫోర్ ఇయర్స్గా మన స్టూడెంట్స్ ఇక్కడ చదువుతున్నారు. ఇది వచ్చేసి మనకి సౌత్ ఇండియా బిట్స్ పిలాని అంటూ ఉంటారు అనమాట. ఎందుకంటే తమిళనాడులో ఉంది, మనకి చెన్నైలో క్యాంపస్ ఉంది, తంజావూరులో క్యాంపస్ ఉంది. సో తంజావూరులో ఉన్నటువంటి క్యాంపస్ అనేది మంచి క్యాంపస్. స్టూడెంట్ లాస్ట్ ఇయరే మన దగ్గర మెంటర్షిప్ తీసుకొని జాయిన్ అయ్యాడు అనమాట కంప్యూటర్ సైన్స్లో. అతనికి ఎన్ఐటి కొంచెం మిడిల్ ఎన్ఐటీస్ కంటే కొంచెం లోయర్ ఎన్ఐటీస్, అక్కడ triple I Ts, lower triple I Ts వస్తుంటే వద్దని చెప్పి మనం ఇక్కడ జాయిన్ చేయించాము. మొన్ననే ఫస్ట్ సెమిస్టర్ అయిపోయింది, రిజల్ట్ వచ్చింది, ఆ రిజల్ట్ కూడా పెట్టాడు, చాలా మంచి పర్సంటేజ్ వచ్చింది సార్, హ్యాపీగా ఉందన్నమాట. ఇక్కడ కూడా మీకు తీసుకున్నట్లయితే సెవెంటీ హండ్రెడ్ సీట్స్ అంటే సెవెంటీ అండ్ థర్టీ అట్లా స్ప్లిట్ చేశారనమాట. అంటే ఇక్కడ మీరు ఏం చేస్తారంటే వాళ్ళు జేఈ మెయిన్ స్కోరు, అదేవిధంగా మీ ఇంటర్మీడియట్ స్కోరు, ఈ రెండింటిని బట్టి ఒక కామన్ ర్యాంక్ ఒకటి తీసి దాని ద్వారా మీకు ఇక్కడ అడ్మిషన్స్ ఇస్తారు. అదేవిధంగా ఓన్లీ ఇంటర్మీడియట్ మార్క్స్ ఆధారంగా ఇస్తారనమాట. మరి ఎవరు అప్లై చేయాలి సార్ ఇక్కడ అంటే ఇంటర్మీడియట్లో మీకు నైన్ ఎయిటీ ఫైవ్ ఎబోవ్ ఉన్న వాళ్ళు అయితేనే కొంత మంచి బ్రాంచ్ వచ్చే ఛాన్స్ ఉంది. జేఈ మెయిన్స్ పర్సంటైల్ కూడా కొంత ninety five, ninety six, ninety seven, ninety three, minimum ninety three above ఉన్నట్లయితే వచ్చే ఛాన్స్ ఉంది. బట్ మీరు అప్లై అయితే చేసుకోండి. ఇది కూడా one of the best college. మీకు మొత్తం ట్యూషన్ ఫీజు అంతా ఖర్చు కూడా ట్వెల్వ్ టు థర్టీన్ ల్యాక్స్లో అయిపోయేటువంటి కాలేజ్ అనమాట. ఇది eligibility criteria simple, sixty percent అంటాడు కానీ మీకు ఎక్కువ పర్సంటేజ్ ఉంటేనే వస్తుంది. అయితే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాలి, ఎవరైతే బైపీసీ స్టూడెంట్స్ చాలామంది అడుగుతూ ఉంటారు అనమాట. ఇది బయోటెక్నాలజీ అండ్ బయో ఇన్ఫర్మాటిక్స్లో ఇండియాలోనే one of the best college, చాలా నేమ్ ఉంది, ఏషియాలో కూడా మంచి నేమ్ ఉన్నటువంటి కాలేజ్. కాబట్టి బైపీసీ స్టూడెంట్స్ మీ ఫ్యామిలీలో కానీ మీ ఫ్రెండ్స్లో కానీ ఉన్నా కానీ వాళ్ళు కూడా అప్లై చేయమని చెప్పండి. ఇక్కడ ఫైవ్ ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, ఎంటెక్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, ఇవి వాళ్ళు కూడా ఎలిజిబిలిటీ ఉంది. అదేవిధంగా ఇక్కడ కంప్యూటర్ సైన్సే కాకుండా మీరు ఏ బ్రాంచ్ వచ్చినా మీరు మైనర్ డిగ్రీస్ చేసుకోవచ్చు. అటువంటి అవకాశం ఇచ్చినటువంటి మంచి కాలేజ్ అంటే మంచి యూనివర్సిటీ కాబట్టి ఈ యూనివర్సిటీని కూడా మీ లిస్ట్లో మీరు పెట్టుకోండి. ఇక్కడ మీకు thirty three lakhs per annum ఉంది. ఈ యావరేజ్ ప్యాకేజ్ అనేది లాస్ట్ ఇయర్ది కాదు, నేను అలా చెప్తున్నా. అది ఒక్కోసారి టెన్ ఉంటుంది, లెవెన్ ఉంటుంది, ఎయిట్ ఉంటుంది, థర్టీన్ ఉంటుంది అనమాట. అది మీ దాన్ని బట్టి ఉంటుంది. ఇది ఏప్రిల్లో మీకు నోటిఫికేషన్ రిలీజ్ అవుతుంది. సో మీరు జూన్ వరకు టైం ఉంటుంది అనమాట, ఎందుకంటే ఇంటర్మీడియట్ రిజల్ట్స్ రావాలి కదా, దాని తర్వాతనే ఇది ఉంటుంది. కాబట్టి ఇది పెట్టుకోండి. దాదాపు మీకు ట్యూషన్ ఫీజు ట్వెల్వ్ ల్యాక్స్లో అయిపోద్ది అనమాట. ఇది ఒక యూనివర్సిటీ.
నెక్స్ట్ అమ్మా యూపీఎస్ డెహ్రాడూన్. కొంత ఫీజు అనేది ఎక్కువ ఉంటుంది ఈ కాలేజీలో, బట్ ఇది కూడా మనకి డెహ్రాడూన్లో మంచి కాలేజ్. ఇక్కడ కూడా మనకి పెట్రోలియం ఇంజనీరింగ్, ఎనర్జీ స్టడీస్లో చాలా ఫేమస్ అనమాట ఇది. ఇక్కడ మీకు బోర్డ్ మార్క్స్ ఆధారంగా, అదేవిధంగా జేఈ మెయిన్స్ ఆధారంగా, వాళ్ళ ఎంట్రన్స్ ఆధారంగా కూడా మీకు ఇక్కడ సీట్స్ అనేది ఇస్తారు. కాబట్టి ఇది ఒకసారి మీరు చూసుకోండి. ఈ కాలేజీ కూడా కొంచెం నార్త్లో డెహ్రాడూన్లో వెళ్దాం అనుకున్నట్లయితే ఇక్కడ కూడా హైయెస్ట్ ప్యాకేజ్ థర్టీ త్రీ ఉంది, యావరేజ్ ప్యాకేజ్ అనేది సెవెన్ ల్యాక్స్ ఉందన్నమాట. ఓకే, నెక్స్ట్ బెన్నెట్ యూనివర్సిటీ. ఈ యూనివర్సిటీలో కూడా మన స్టూడెంట్స్ చదువుతున్నాడు. సో వాళ్ళ ఫాదర్ స్టిల్ ఇప్పటికి కూడా నాతో డిస్కస్ చేస్తూ ఉంటాడు. ఇది మంచిది, టైమ్స్ ఆఫ్ ఇండియా వాళ్ళది. సో ఈ కాలేజ్ కూడా మంచి నేమ్ ఉంది, కాకపోతే కొంచెం స్ట్రిక్ట్ కాలేజ్. బాగా చదువుతాం అనుకున్న స్టూడెంట్స్ మాత్రమే వెళ్ళండి. టైంపాస్కి వెళ్తే మాత్రము అక్కడ వర్కౌట్ కాదు, కొంచెం స్ట్రిక్ట్గా ఉంటుంది, కొంచెం బాగా కష్టపడి చదవాలి. చాలామంది పిల్లలు ఏంటంటే ఇంటర్మీడియట్ వరకు సీరియస్గా చదువుతారు, బట్ బీటెక్ రాగానే లైట్ తీసుకుంటారు అనమాట. బట్ బీటెక్లో చాలా సీరియస్గా ఉండాలి. మీకు మీరు లక్ష లక్షలు ఫీజు కట్టినంత మాత్రాన మనకి మార్క్స్ వేయరు. మీరు సీజీపీఏ మెయింటైన్ చేయాలి, కోర్సెస్ నేర్చుకోవాలి. కాబట్టి చాలా జాగ్రత్త. ఇక్కడ కూడా మీకు ట్వెల్త్ క్లాస్ ఆధారంగా మీకు ఇస్తారు. జేఈ మెయిన్ స్కోర్ కొంత మీకు లో ఉన్నా కానీ సీట్ వచ్చేంత ఆస్కారం ఉంది కాబట్టి ఈ యూనివర్సిటీ కూడా మీరు మీరు లిస్ట్లో పెట్టుకోండి. ఓకేనా? ఎలిజిబిలిటీ క్రైటీరియా కూడా మొత్తం మీకు ఇక్కడ ఇచ్చాను. ఖచ్చితంగా మీరు మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ చదివి ఉండాలి. మినిమం సిక్స్టీ పర్సెంటేజ్ మార్క్స్ అనేది మీకు టెన్త్లో, ఇంటర్మీడియట్లో వచ్చి ఉండాలన్నమాట. ఇక్కడ మీకు హైయెస్ట్ ప్యాకేజ్ అండి, ఒక కోటి రూపాయల వరకు వెళ్ళింది. యావరేజ్ ప్యాకేజ్ మీకు లెవెన్ ల్యాక్స్ వరకు వెళ్ళింది. ఇది మీకు జూలై వరకు ఉంది. ఆల్రెడీ నోటిఫికేషన్ రిలీజ్ అయింది, వెళ్ళిపోండి. అండ్ మీకు ఇక్కడ బ్రాంచ్ని బట్టి పద్నాలుగు లక్షల నుంచి పంతొమ్మిది లక్షల వరకు ఖర్చు అయ్యే ఆస్కారం ఉందన్నమాట. ఫోర్టీన్ అంటే fifteen lakhs to nineteen lakhs. ఇక్కడ కూడా మీరు బ్రాంచ్ వైజ్గా ఫీజు ఉందన్నమాట. ఇక్కడ చూసుకోండి, ఫస్ట్ ఇయర్లో three lakhs eighty thousand, second ఇయర్లో three lakhs ninety thousand, four lakhs, four lakhs, ఇట్లా మొత్తం ఫిఫ్టీన్ ల్యాక్స్ వరకు వెళ్తూ ఉందన్నమాట. ఇది హాస్టల్ ఫీజు అనేది సపరేట్గా ఉంటుంది, అది మీరు ఇచ్చే మీరు తీసుకున్నటువంటి దాన్ని బట్టి ఉంటుంది అనమాట. దీని తర్వాత మీకు డెహ్రా డెహ్రాడూన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ, ఇది కూడా మీకు డెహ్రాడూన్లో ఉంది కాబట్టి ఈ కాలేజీ కూడా పర్లేదు, మంచిగానే ఉంది. ఈ కాలేజీ కూడా మీరు లిస్ట్లో పెట్టుకోవచ్చు. ఇక్కడ కూడా మీకు జేఈ మెయిన్ స్కోర్ ఆధారంగా లేకపోతే డైరెక్ట్ అడ్మిషన్ మీ ఏదో ఇంటర్మీడియట్ వచ్చినట్టు మార్క్స్ ఆధారంగా అడ్మిషన్ అది ఇస్తారు. ఇక్కడ కొంత స్కాలర్షిప్స్ అనేది కొంచెం ఎక్కువ ఉన్నాయన్నమాట, అందుకనే ఇక్కడ మీకు లిస్ట్లో పెట్టాను. Okay, so sixty percent of the marks minimum వచ్చి ఉండాలి, బట్ హైయెస్ట్ మార్క్స్ ఎవరికైతే ఉంటాయో వారికి ఇక్కడ సీట్ వచ్చే అవకాశం ఉంది. ఈ కాలేజీ కూడా మీ లిస్ట్లో పెట్టుకోండి. ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ ఎన్ని స్కాలర్షిప్స్ ఉన్నాయి. ఇక్కడ స్కా స్కాలర్షిప్స్ అనేది మీరు మీ ఏ కేటగిరీ కిందకు వస్తారో చూసుకొని ఇక్కడ జాయిన్ అయిన తర్వాత అప్లై చేసుకుంటే స్కాలర్షిప్స్ కూడా మెరిట్ బేస్డ్ స్కాలర్షిప్స్ వస్తున్నాయి. ఇక్కడ మీకు Indian Air Force, Indian Navy, Indian Coast Guards వాళ్ళకు కూడా ఇస్తున్నారు, ఇండియన్ ఆర్మీ వాళ్ళకు కూడా ఇస్తున్నారు అనమాట. బట్ ఈ కాలేజ్ కూడా మీ లిస్ట్లో పెట్టుకోండి.
నెక్స్ట్ ఇక్కడ మీకు highest package fifty eight lakh వచ్చింది. యావరేజ్ ప్యాకేజ్ జనరల్గా మీకు సెవెన్ సెవెన్ ల్యాక్స్ ఉందన్నమాట. ఇది వచ్చేసి మీకు ఏ ఏప్రిల్ మే వరకు టైం ఉంటుంది. ఫోర్త్ మే అని ఉందన్నమాట. లాస్ట్ ఇయర్ అయితే ఫోర్త్ మే వరకు ఉంది. ఇయర్ కూడా మీరు చూసుకోండి, ఇది ఇక్కడ కూడా మీకు కొంచెం తక్కువ ఫీజులోనే అయిపోద్ది అనమాట. సో ఇది స్టూడెంట్. సో ఇట్లా మీకు కొన్ని ఉన్నాయి సార్, అన్ని నార్త్ ఇండియాలో అంటే ఉన్నాయి, మరి మన సౌత్ ఇండియాలో లేవు అంటే సౌత్ ఇండియాలో ఉన్న కాలేజెస్, ముఖ్యంగా ఆంధ్ర, తెలంగాణలో, హైదరాబాద్లో ఉన్న కాలేజెస్, ఆంధ్రాలో ఉన్న కాలేజెస్ గురించి నేను చెప్పాల్సిన పని లేదు. మీ పక్కింట్లోనో మీ ఎదురింట్లోనో ఎవరో ఒకరు చదువుతూ ఉంటారు అనమాట. మీకు తెలియవు కాబట్టి ఈ కాలేజ్ చెప్పాను. అవి నచ్చినట్లయితే మీరు తీసుకోండి. బట్ చాలామంది పేరెంట్స్ నాతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు అనేది ఏంటంటే కొంత లాంగ్వేజ్ స్కిల్స్, కొంత ప్రపంచం ఎట్లుందో ఏంటో తెలియాలంటే కొంచెం దూరమే పంపిద్దాం. ఎస్పెషల్గా మనకి ఆంధ్ర నుంచి ఇటువంటి డిమాండ్స్ వస్తున్నాయి అనమాట. అంటే కొంత దూరంగా పంపిస్తే కొంచెం మీకు అన్నీ తెలుస్తుంది అని చెప్పేసి, అది ఇండివిజువల్ ఎవరి ఇష్టం వాళ్ళకు ఉంటుందన్నమాట. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మంచి యూనివర్సిటీస్ ఉన్నాయి, అవన్నీ మనకు తెలిసినాయి కాబట్టి వాటి గురించి చెప్పట్లేదు. అవి అప్లై చేసుకోండి. అదేవిధంగా మనకి ఢిల్లీలో మనకి జీడీ గోయంకా యూనివర్సిటీ ఉంది, అక్కడ కూడా డైరెక్ట్ అడ్మిషన్ ఇస్తారు. లాంబ్రిన్ టెక్ స్కిల్ యూనివర్సిటీ అని మనకి మనకి రూపార్లో ఉంది పంజాబ్లో, అక్కడ ఇస్తారు. గీతా యూనివర్సిటీ అని మనకి కూడా యూపీలో ఉంది, మనకి ఢిల్లీకి ఎయిటీ కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది. ఈ క్యాంపస్ అని నేను విజిట్ చేయబోతున్నాను అనమాట. విజిట్ చేసి వాటి గురించి కూడా మీకు చెప్తాను. కాకపోతే మీరు ఏంటంటే హైయెస్ట్ ప్యాకేజీలు కాకుండా యావరేజ్ ప్యాకేజీలు చూశాను, మీకు చెప్పాను మీకు. కానీ మీరు డీసెంట్గా చదివితే చూశారు కదా, కొన్ని కాలేజీలో కోటి రూపాయల ప్యాకేజ్ కూడా వచ్చిందనమాట. ఈ కాలేజ్ అన్ని క్యాంపస్ ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ చేస్తాయి, బట్ మీరు పర్ఫార్మెన్స్ చేస్తేనే మీకు మంచి ప్యాకేజ్ వస్తుంది అనమాట. కాబట్టి కొంత ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ని కూడా కాన్సన్ట్రేట్ చేయండి, మంచి స్కోర్ తెచ్చుకోండి. తెచ్చుకొని ఇలాంటి కాలేజ్లో కొంత మీకు ఫైనాన్షియల్గా బాగా ఉన్నట్లయితే అప్లై చేసుకోవచ్చు. వీటికి సంబంధించిన గైడెన్స్ కావాలనుకున్నట్లయితే ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టి నా గైడెన్స్ తీసుకోవచ్చు. ఏ కాలేజీ ఏంటి ఏంటి అని కూడా మీకు ఇంకో కొన్ని వివరాలు అయితే చెప్తాను అనమాట. ఈ వీడియో నచ్చింది అనుకుంటూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright future.